tenali స్థానిక జె. యం. జె మహిళా కళాశాలలో ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినోత్సవం సందర్భంగా ఎన్ఎస్ఎస్ కమిటీ ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. కళాశాల గణిత శాస్త్ర శాఖాధ్యక్షురాలు డాక్టర్ ఎస్ ఉమామహేశ్వరి ముఖ్య అతిథిగా పాల్గొని ప్రకృతి పరిరక్షణపై ప్రసంగించారు. స్థానిక జె. యం. జె మహిళా కళాశాలలో ప్రపంచ ప్రకృతి పరిరక్షణ దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ ఎస్ ఉమామహేశ్వరి మాట్లాడుతూ భగవంతుడు మనకి ఇచ్చిన వరం ప్రకృతి అని అన్నారు. ప్రపంచ ప్రకృతి దినోత్సవం ద్వారా సహజ వనరులను పరిరక్షించడం మరియు పర్యావరణాన్ని కాపాడుకోవడం యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేస్తుందని తెలిపారు. ప్రకృతి పరిరక్షణ యొక్క ప్రాముఖ్యత గురించి ప్రజలలో అవగాహన కల్పించడం మరియు వారిని చైతన్యపరచడంతో పాటు ప్రజల్ని భాగస్వామ్యులు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal doctor sister Shantha, vice principal doctor sister Rosalin, N S S programme officer doctor Dasari Vijayalakshmi, N S S committee విద్యార్థినులు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ ఉమా మహేశ్వరిని శాలువాతో ఘనంగా సత్కరించి అభినందించారు.
So good morning everyone. So today we are observing the World Nature Con- Conservation Day. So for that purpose, one of our eminent lecturer, Doctor Uma Maheshwari, is motivating the staff on this important aspect. So I want to tell the students there are two important resources. One is human resource and other one is natural resource. So human resources, the more you use, it will help you for your future, like knowledge, wisdom, understanding, memory. If you start utilizing them, you will grow in your life. And when we come to natural resources, if you start using that, that will be deteriorating or coming down. So that's why we just want you to pay attention to take care of especially the water. There are other aspects, but now we'll pay attention on taking care of water. So whenever you see a tap leaking even a small drop of water, try to close it and avoid using plastic and uh, make your campus and uh, eco-friendly and clean.
Schools and కాలేజెస్లో ఖచ్చితంగా ఈ వాటర్ పొల్యూషన్ మీద awareness programs, education programs conduct చేస్తూ ఉండాలి. స్టూడెంట్స్ని అవేర్ చేయాలి. వాటర్ పొల్యూషన్ జరగకుండా స్టూడెంట్స్ రెస్పాన్సిబుల్ ఫీల్ అయ్యి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, వాళ్ళ నైబర్స్ని ఎడ్యుకేట్ చేసే విధంగా ఉండాలి స్టూడెంట్స్ కూడా. Next N G Os. N G Os role. N G Os ఏం చేయాలి? ఆ కమ్యూనిటీ పీపుల్ని అవేర్ చేసి వాటర్ పొల్యూషన్ జరగకుండా చూడాలి. అలాగనే స్మార్ట్ సెన్సార్స్ని, ఏఐ డ్రోన్స్ ఉపయోగించి ఏ ఏరియాలో వాటర్ పొల్యూట్ అవుతుందో గమనించి దాని మీద వాళ్ళు ఫర్దర్గా యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది.